ఇంట్లో చిన్న చేపలు, దీన్ని చిన్న చేపలు అని అంటారు.
పెద్ద చేపలు మీడియం.
అవును, మా చిన్నోడు అన్నట్టు ఇది మీడియం చేపలు అనమాట. అలాగని పెద్ద చేపలు కాదు, అలాగని చిన్న చేపలు కాదు, మీడియంలోవి. ఇవాళ వంట చేస్తున్నది ఎవరో తెలుసా? మా రాజుగారు. అంటే చేపలు ఇవాళ తన చేతి తనే వండుకొని తింటానన్నారు. చూడండి, ఉల్లిపాయలు కట్ చేసేసారు.
చాపర్
ఎందు విత్ చేతితో కట్ చేస్తే నొప్పి వచ్చేస్తాయని చాపర్తో కట్ చేశారు.
చాపర్
మనలా కట్ చేయలేరంట ఆడవాళ్ళలాగా, అందుకనే ఇవాళ నా చేతితో వండుతాను చూడు ఎలా ఉంటుందో అని కట్ చేశారు.
అది చాపర్తో మళ్ళీ కట్
దీనికోసం ఏమని కళాయి పెట్టారు. ఈ కళాయి ప్రత్యేకంగా ఎండి చేప, మన నీసి అంటే చికెను కానీ ఇలాగ ఫిష్ కానీ వండడం కోసం అని ప్రత్యేకంగా ఇది తీసుకున్నాను. ఇది నేను ఒకసారి భాగ్య గారి దగ్గర చూశాను. ఎప్పటి నుంచో తీసుకోవాలని కోరిక, ఈసారి ఊరు వెళ్ళినప్పుడు తీసేసుకున్నాను. కొన్ని వస్తువులు కంపల్సరిగా తీసుకోవాలనిపిస్తే తీసేసుకోవాలి, అందుకే తీసేసుకున్నా. ఇప్పుడు దీనికోసమని కొంచెం ఆయిల్ వేస్తాను. టంటడం చేపలు కదా, కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ మా రాజావారు వంట కోసం రెడీ అవుతుంటే ఇక్కడ నుంచి రెండు కోతులు వచ్చి ఇలా కిటికీలోంచి చూస్తున్నాయి, చూసారా? అంటే వాళ్ళ డాడీ చేస్తున్నారు కదా ప్రయోగం, ఎలా ఉంటుందా అని చెక్ చేస్తున్నారు. ఇక్కడ నూనె మరిగిపోతుంది. ఇందులో ఫస్ట్ ఏటేస్తారో చూద్దాము. నేనైతే ఇవాళ చేయి పెట్టట్లేదు వంటలోని, ఏం చేస్తున్నారో చూద్దాం. Wait and see. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, curry ఎలా వస్తుందో తెలుస్తుంది మీ క్లాస్లోని. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది అని చెప్పాను, తను వద్దట, వాళ్ళు ఫ్రెష్గానే వెల్లుల్లిపాయలు కావాలట, అందుకని అవి దంచేసుకుంటున్నారు. కరివేపాకు ఫ్రెష్గా వెళ్ళి తీసుకొని వచ్చాను. దీని చేపల పులుసులో కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
మా ఇంట్లో వంట చేస్తే పక్కింటి వాళ్ళకి కూడా తెలియాలి, అంత సౌండ్ రావాలన్నమాట. అట్కాస్ నూనె మరిగిపోతుంది. చాలా మరి ఎక్కువ దంచకండి రండి, సరిపోద్ది రండి. కచ్చాపచ్చగా కదా కావాలన్నారు, సరిపోద్ది. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నారు. ఈ విధంగా ఎవరైనా వంట చేశారా? మాడిపోతున్నాయి, అలాగే వేసేస్తున్నారు.
టమాటీ వేశారు, తర్వాత ఉల్లిపాయలు వేశారు, పచ్చిమిర్చి వేయరా? మేము అస్సాంలోనే ఉండే సమయంలోని మాకు శర్మ అని ఒక కుక్ ఉండేవారు అనమాట. అంటే మా ఇంట్లో వండడానికి కాదు, మెస్లో వండడానికి ఉండేవారు అనమాట. అక్కడ అతను chepala pulusu మన వీక్ రోజు మాకు పెళ్ళైన కొత్తలోని నాకు చేపలు గట్ట సరిగా వండడం రాక అతనే వండి పంపించారు అనమాట. భలే చేసేవారు అనమాట. మనలాగా పులుసు చేసి కాకుండా ఇలాగే చేసేవారు అనమాట. అదే స్టైల్లో చేస్తున్నారు రాజుగారు ఈరోజు,
Good. Okay.
Chef లాగా అనమాట. అతను ఇలాగే చేశారనమాట, చిన్న ముక్కలు కట్ చేసేసి అన్ని కూడా. మేమైతే చాపర్లు వేసాం కానీ అతనైతే చేతితోనే చాలా చిన్న పీసులు కట్ చేసి చేసేవారు. నేనైతే ఇంక అన్న అన్ని కలిపేసి మిక్సీలో వేసేసి పులుసులా పెట్టేస్తున్నాను. ఇవాళ కొత్తగా ట్రై చేస్తున్నారు చూడండి, స్కిప్ చే చెయ్యొద్దు ఓకేనా?
చాలా ఇంపార్టెంట్.
అంటే ఎలా వచ్చిందో చెప్తాను, నచ్చిన వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. అల్లం ముక్కలు చెదగలేదు చూసారా? అల్లం ముక్క ఎలా ఉందో అలాగే ఉంది.
అంటే
<laughs> ఓకే, ఇది బాగా వేగాలి. ఇది బాగా వేగాలి అంటే మనం టిప్పు చెప్తామే ఒకటి. రాజుగారు కొంత సాల్ట్ వేయాలి, ఇది కొద్దిగా వేగాలంటే అప్పుడు మంచిగా ఎగుతుంది.
ఇప్పుడు కూడా సాల్ట్ వేస్తే ఎక్కువసేపు ఉడకదు.
కప్పేసేసారు, కొంతసేపు ఉడికిస్తారట చూడండి అలాగా. దీనికోసమని ఉప్పు కారం రెడీ చేస్తున్నారు
కానీ ఎందుకంటే మీరే ఇక్కడ షెఫ్, అందుకే ఆల్ the best.
chef. ధనియాలు, గరం మసాలా అవసరం లేదా దీనికి? ఓకే, వేగిపోయింది లేదు చూద్దాము. వేగిపోయింది చూసారా, భలే వచ్చింది కదా. అంటే ఈ అన్నం అంతా దేని వల్ల వచ్చిందంటారు చెప్పండి? కళాయి వల్ల వచ్చిందా, దాని వల్ల వచ్చిందా, రాజుగారి చేతులతో పడ్డం వల్ల వచ్చిందా?
మిరపకాయలు, మిరపకాయలు
రాజుగారి చేతులతో పడ్డం వల్ల వచ్చింది.
ఎస్, దాంట్లో కొంచెం సాల్ట్ కొద్దిగా వెయ్యి, మరీ సరిపోదు.
అంటే మళ్ళీ వేస్తున్నారు.
చేపల పులుసులో కొద్దిగా ఉప్పు కారం ఎగస్ట్రా ఉంటేనే బాగుంటుంది.
మరి అనిపిస్తారు. పర్వాలేదు
పర్లేదు, కారం ఓకే, కారం ఎక్కువ వేయాలి, అప్పుడే చేపల పులుసు బాగుంటుంది.
డాడీ, కారం కొంచెం వేయి డాడీ, టేస్ట్ వస్తుంది కారం.
అంటే ఎక్కడ ఎప్పుడైనా ఎక్కువ తిన్నాం కదా, వీక్లీ వన్సే కాబట్టి.
ఆల్రెడీ పచ్చి పచ్చిమిరపకాయలు వేసాను కదా నాన్న, కారం ఎక్కువ
పచ్చిమిరపకాయల కారం ఉంది, పచ్చిమిరపకాయల కారం ఎక్కువ కారం ఉంది,
తెలుసు, మరీ కారం ఉంటుంది అనుకుంటా.
మరీ అంత కారం ఉండదులే అమ్మా.
అలాగంటేనే బాగుంది యాక్చువల్లీ.
ఓకేనా? ఇది కొంచెం వేగుతున్నప్పుడు ఏంటి వేయాలి చెప్పండి రాజుగారు?
ఇంకా
నేను పెట్టుకున్నాను,
జీరా పౌడర్,
జీరా పౌడర్ వేయాలి.
నేను పెట్టుకుంటాను మమ్మీ.
జీరా పౌడర్ వేస్తాము.
జీరా పౌడర్ జీరా పౌడర్ కావాలా మీకు? జీరా పౌడర్ కూడా కావాలా?
ధనియా పౌడర్ ఇది.
ఇది ధనియా పౌడర్, జీరా పౌడర్ కావాలా?
వద్దులే,
ఓకే, ఇప్పుడు ఏం కావాలి? చేపలు కావాలా?
చేపలు వేయాలి ఇప్పుడు.
ఓకే, వెయ్యండి చేపలు. అది గడ్డి తీసి పక్కన పెట్టండి చేపలు వేయాలంటే. రాజుగారు చేపలన్నీ తీసి ఉప్పు కారం చేసి కలిపి వదిలేసాను. ఇది మాత్రం నేనే చేశాను. ఇదంతా తెచ్చి శుభ్రం క్లీన్ చేసేసి ఉప్పు కారం వేసి పక్కన పెడితే రాజుగారు నేను చేస్తానని ప్రయోగం చేశారు. మా వారు ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా నాకు ఒంట్లో బాగోపోయినా సరే నేనే చేసుకుంటున్నాను కానీ వంట చెయ్యనా సరే ఎప్పుడు చేసేవారు కాదు తెలుసా. ఇవాళ చేపలు అనగానే సర్లే నేను చేస్తానులే అనుకొని రెడీ అయిపోయారు. అంటే ఇది ఇప్పుడు కాదు, సాయంత్రం కోసం. అదయ్యొద్దు అదయ్యొద్దు వదిలేయండి.
వాటర్ వేయాలి కదా,
వాటర్ ఎదురుగా కొంచెంసేపు కొంచెంసేపు ఆగండి. మూత పెట్టుకుని పైన కరివేపాకు ఫ్రెష్గా కొంచెం ఎక్కువ తీయమ్మా, అది క్లీన్గా నీట్గా క్లీన్ చేయాలి.
మమ్మీ, ఒక రబ్బర్ సరిపడదా? సరిపడతా ఇది?
మాడిపోతుంది కింద.
సిమ్లో పెట్టేటప్పుడు ఎలా టమాటా తక్కువే సరిగా చింతపండు వేయలేకపోతే బాగుంటుందా?
టమాటాలు వేస్తాం కదా, చింతపండు పులుసు. చేపలు ఎక్కువ కాబట్టి బాగుంది.
బాగోదేమో. బాగుంటుందా? చిన్న గట్టి తీసుకుని నెమ్మదిగా కదిపితే బాగుంటుందేమో చూసుకోండి. పాడైపోతే మాత్రం బాగోలేదనుకో మీకే చెడ్డ పేరు వచ్చేస్తుంది.
తిన్నలు పోతారు.
తిన్న వాళ్ళు మీరే తింటారు, మీరు పిల్లలే తింటారు చూసుకోండి.
నేను డైరెక్ట్ చదివిపోయిన రాను.
మీరు రానివ్వరా? అంటే బాగోపోయినా బాగుందని చెప్పేస్తారా? అంతే కదా మరి, చెడ్డ పేరు రాను అంటే కదా, ఎలా ఉన్నా సరే బాగుందని చెప్పేయడమే, చెడ్డ పేరు రానివ్వకపోవడం. అలా బుజ్జి ఎలా కలపొద్దు, ఒకసారి ఒకసారి ఆగు. చేపలు కలిపి ఎప్పుడైనా సరే డైరెక్ట్ గట్టిగా కలిపామనుకో ఇరిగిపోతాయి. ఇలా కలిపితే చేప ముక్క ఇరగదనమాట.
మమ్మీ, దీనికి వచ్చానా నేను?
చెప్పు. కట్ ముందు ఆకు నీట్గా కడిగేయాలమ్మా. ఓకే, ఇలా కలిపేసాం అనుకో అడుగట్టదు. ఈ కళాయి దళసరి కళాయి వల్ల కా చూసారు ఎలా వచ్చిందో. చేప కొంచెం వేపితే బాగుంటుందేమో, అంటే తిప్పితే బాగుంటుందేమో అనుకుంటున్నాను. లైట్గా తిప్పండి, నెమ్మదిగా తిప్పండి, ఇరిగిపోతాయి ఇవి చేపలు.
అవి పెరుగు
దిగే చేపలు కాదు అది. ఈ చేపలే పేరేటండి ఇవి?
ఎర్రమల్లి ఇవి.
ఎర్రమల్లెల. డాడీ ఉంటే బాగుంది కదండి. ఏ ఉండేటప్పుడు చేపల పేర్లు అన్నీ చెప్తారు.
ఎల్ల మలేరియా.
మలేరియా కాదురా బాబు, ఎర్ర మల్లెలు.
మరి ఎర్ర మల్లెలు.
ఎర్ర మరి మలేరియా అంట.
పూర్తి పేరు మార్చేసా.
కటింగ్ చేస్తున్న రాజుగారు.
ఎంతవరకు వచ్చాయి చూద్దాము. వావ్, సూపర్ స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. రాజుగారి వాళ్ళ ప్లేట్ మొత్తం కొట్టేసేలాగా ఉన్నారు. ఈసారి నుంచి ఇంకా రాజుగారు చేసి చేపలు వండిస్తాను. చేపలు ఎలా వండుతారు తెలుసా? బొత్తిగా చేపలే మనం వదిలేస్తారు. ఇంకా ఫస్ట్ టైం తెలుసా రాజుగారు చేపలు వండటం, వంట చేయడమే ఫస్ట్ టైం.
అంతే కదా.
ఉప్పు సరిపోయింది లేదో చూస్తున్నారు. జస్ట్ చూడ మనకు
డాడీ చూస్తుంది.
సరిపోయిందా? శర్మ గుర్తొచ్చాడా?
శర్మ గుర్తొచ్చాడు కరెక్ట్గా.
శర్మ గుర్తొచ్చాడా? మాకు అస్సాం నుంచి చెప్పులు వస్తారు, భలే వండుతారు అనుకో, చాలా బాగుంటాయి నిజంగాన. కొంతమంది చెప్పలు మాత్రం చెప్పలు కాదు, చెప్పలు తింటే నన్ను చంపేస్తారు.
షెఫ్ షెఫ్
ముందు మీ తమ్ముడే చంపేస్తాడు
మా తమ్ముడు కూడా చెప్పగా నిజంగా చంపేస్తాడు నన్ను మాత్రం.
ఎవరు?
అక్క అంటాడు.
సత్యబాబు తమ్ముడు, అక్క నువ్వు కూని చేస్తున్నావు అక్క అంటాడు. ఓకే, చేపలు అయిపోయి బుజ్జి కదపోద్దు గట్టితోని. ఇప్పుడు లాస్ట్లోని కొత్తిమీర వేసి ఫినిష్ చేసేద్దాము, ఓకేనా?
వేసేద్దామా? ఉడికిపోయాయి కదా.
అయిపోయినట్లే. వేసే వేసేసి అవి ఒక్క ఫైవ్ మినిట్స్ వదిలేసుకుంటే సరిపోద్ది. కొత్తిమీర లాస్ట్లో ఫైనల్ ఇంగ్రీడియంట్ కలిపేసి అయిపోయినట్లే. తిన్నప్పుడు ఎలా వచ్చిందో టేస్ట్ చూద్దాము, అప్పుడు చెప్తా. నా పిల్లలతో చెప్పిస్తా ఎట్లా ఉన్నాయని నేను. ఓకే, క్లోజ్ చేసేయండి, ఇంకా ఇది పెట్టేయండి. స్టవ్ అయిపోయారు, ఇంకా curry రెడీ. మా ఇంట్లో ఓకే స్పెషల్గా వంట జరిగింది. అంటే ఈరోజు ఫస్ట్ టైం మా రాజుగారి ఇంట్లో వంట చేశారు కదా. వీడియో మొత్తం చూసే ఉంటారు, స్కిప్ చేయకుండా. చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మీకు ఎలా కనిపించింది అందిన ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పండి. Thank you every.